యాజమాన్యానికి, అలాగే మీకు ప్యానెల్లో ఉన్నటువంటి ఇతర పార్టీ నాయకులకు, విశ్లేషకులందరికీ కూడా గుడ్ మార్నింగ్ తెలుపుకుంటూ, మేడం మీరు ఇందాకే అన్నారు it's very clear cut, అంటే ఆయన ఎవరికి చెప్పాలో ఏ ఉద్దేశంతో చెప్పాలో కూడా చాలా క్లారిటీగా ఆ రోజు చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే మేడం, మూల అంటే వెతుక్కోవడంలో ఉంటుంది ఇక్కడ. ఇది నాకు సంబంధించింది, ఇది నన్ను అన్నారనుకుంటే వాళ్ళకి సంబంధించింది అవుతుంది, ఇది నాకు సంబంధం లేదు ఎవరినో ఉద్దేశించి అన్నారు అంటే అది వాళ్ళకి సంబంధించినట్టు అవుతుంది. సో కాబట్టి ఈ పాయింట్ ఏంద్రా అంటే, కళ్యాణ్ గారు ఆ రోజు మీటింగ్ లో అన్నారు మూలాలు మర్చిపోకూడదు అన్నారు. అది డెఫినెట్లీ మేడం, ఎవరన్నా కానీ స్టార్టింగ్ కెరీర్ లో అది ఎనీ ఇండస్ట్రీ కావచ్చు, ఏ ప్లాట్ఫామ్ లో కావచ్చు, మనం ఎక్కడైతే బేస్ స్టార్ట్ చేస్తుంటామో డెఫినెట్లీ మనం ఎంత హైట్స్కి వెళ్ళినా కానీ వాళ్ళని మర్చిపోకూడదు అనేది అదేదో సినిమా పరంగానే కాదు, మనం ఏ ప్లాట్ఫామ్ తీసుకున్నా కానీ అలా గుర్తు పెట్టుకోవడం అనేది
సో ఎలా తీసుకుంటే అలా అర్థమవుతుంది అంటున్నారు, దాంట్లో మనదని చెప్పి అనుకుంటే అని.
ఎగ్జాక్ట్లీ మనది అదే మేడం.
ఒక్కసారి ఏం మాట్లాడాలో విందామా మరి మహేష్ గారు? ఆయన ఎవరిని ఉద్దేశించి అన్నారు అనేది మీరు ఎట్లా తీసుకున్నారో, మిగతా వాళ్ళు ఎట్లా తీసుకుంటున్నారో, ఎవరికి ఎట్లా అర్థమైంది అనేది ఒక్కసారి pawan kalyan మాటలు విన్న తర్వాత మళ్ళీ మాట్లాడదాం. ఒకసారి బయట ప్లే చేయండి.
pawan kalyan ఉన్నా, రామ్ చరణ్ ఉన్నా, ఏ హీరోలు ఉన్నా కానీ దానికి మూలం మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ మూలాలు ఎక్కడో మారుమూల చిన్న పల్లెటూరులో, కుగ్రామంలో, మొగల్తూరిన కుగ్రామంలో ఇవన్నీ ఇలాంటి అదే మీరు అనాలంటే అర్జున్ ఆయనే. మీరు ఈరోజు కళ్యాణ్ బాబు అనండి, ఓజీ అనండి, డిప్యూటీ సీఎం అనండి, ఏదన్నా ఆయనే ఆద్యులు. నేను మూలాలు మర్చిపోను, నేను ఎప్పుడు మూలాలు మనం ఎప్పుడు మర్చిపోం. టికెట్ రేట్స్ ఎందుకు పెంచాలి అని చాలా మంది అడుగుతా ఉంటారు. ఈ రోజున సినిమా రేట్లు పెంచాలి అంటే it's a purely demand and supply. అలా కాకుండా ticket rate demand and supply మీద ఉంటుంది. అలాంటి డబ్బులు పెరిగితే మీరు ఇష్టపడి మీ హీరోకో ఏదో ఇష్టమైన సినిమాకో మొదటి రోజే చూడాలనుకుంటారు. That's a demand. అలాగే పెరిగిన ప్రతి రూపాయికి 18% GST కడతాం, ప్రభుత్వానికి ట్యాక్స్ వస్తుంది. పెరిగిన ప్రతి రేటుకి ట్యాక్స్ వస్తుంది. ఇదే ఉట్టినే ఇవ్వట్లేదు ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే దీని ఒక ఫాల్స్ నెరేటివ్ ఉంది బయట. చిత్ర పరిశ్రమకి రాజకీయ రంగు పులమటానికి మాకు ఇష్టం లేదు. మేము మూలాలు మర్చిపోకూడదు. అలాగే pawan kalyan ఉన్నా, రామ్ చరణ్ ఉన్నా, ఏ హీరోలు ఉన్నా కానీ దానికి మూలం మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ మూలాలు ఎక్కడో.
ఓకే, మూలాలు ఆద్యులు. ఆయన నిన్న మాట్లాడితే కూడా మెగా ఫ్యామిలీ అన్నారంటే, ఇదివరకు మెగా ఫ్యామిలీ అంటే అంతా అనుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు ఎక్కడో కాస్త గ్యాప్ కనిపించింది. మీకేనా మాకేనా లేకపోతే మీకు కాదా అనేది, అల్లు వర్సెస్ మెగా ఇట్లా అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన నిన్న పాయింట్అవుట్ చేస్తూ మా మెగా ఫ్యామిలీలో ఎవరికి అట్లా ఉండదు అని చెప్పి చెప్పడం. ఇక ఈ ఘటనలు ఇవి అవి ఏ విధంగా ఎట్లా వెళ్తున్నారు ఏంటి అనేది ఓకే, మీ వర్షన్లో అట్లాంటిది ఏమీ లేదు అంటున్నారు. ఇంకా ఏం చెప్తారు?
ఇప్పుడు మూలాలు మర్చిపోకూడదు అన్న దాంట్లో 100%. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆయన అనింది allu arjun గారిని, అదే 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 మేడం, ఆయన అనింది allu arjun అనుకునే ఒక కాంటెక్స్ట్ లోనే మాట్లాడదాం.
ఎవరిని ఉద్దేశించి కాదా అని.
ఓకే, allu arjun గారిని అన్నారు అనుకుందాం. మీరు గతంలో చూసుకున్నట్టయితే కూడా allu arjun గారు నాకు తెలిసి, ఎందుకంటే మేమందరం కూడా మెగా ఫ్యాన్స్ గా ఉన్నప్పుడు, మేమందరం కూడా చిరంజీవి గారి సినిమాల్ని చూసేటప్పుడు ఏ హీరో వచ్చినా కానీ ఫస్ట్ దానికి మేము ఫస్ట్ టికెట్ వాళ్ళు ఆ సినిమాకి వెళ్ళడానికి రీజన్ చిరంజీవి గారే, దాని డౌట్ లేదు. ఈ విషయాన్ని మహేష్ యొక్క అభిప్రాయం కాదు, మీకు అలాంటి బైట్స్ allu arjun గారి సైడ్ నుంచి నాకు తెలిసి కొన్ని పదుల సంఖ్యలో మనం చూడొచ్చు. ఎందుకంటే ఆయన చాలా మీటింగ్లు, జులై లాంటి ఫంక్షన్ మీటింగ్ లో కూడా allu arjun గారు చాలా అగ్రెసివ్ గా మొదటి టికెట్ తెగేది మాత్రం మెగా అభిమాని టికెటే అని చెప్పారు. ఒకనొక టైం వరకు, అప్ టు ఒక పీరియడ్ ఆఫ్ టైం వరకు కూడా allu arjun గారు కూడా డెఫినెట్లీ మెగా ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ అని తీసుకొచ్చారు. అదేదో ఖచ్చితంగా వాళ్ళ పేరు చెప్పాలని చెప్తేనే ఆయన వాళ్ళ ఫ్యామిలీలో హీరో అవుతాడని అలాంటివి ఏం కాదు. ఎందుకంటే pawan kalyan గారు తీసుకుంటే ఆయన సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు. సో ఈ రోజు రామ్ చరణ్ తీసుకున్న సపరేట్ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నప్పుడు మూలాలు అనేది డెఫినెట్లీ మర్చిపోకూడదు. ఎక్కడి నుంచి వచ్చాం, ఎక్కడ మొదలు పెట్టాం అనేది
ఎవరు మర్చిపోయారు అని,
ఎవరు మర్చిపోయారో వాళ్ళకి సంబంధించిన విషయమే.
ఎవరు మర్చిపోయారు సార్ చెప్పండి, ఎవరు మర్చిపోయారు?
allu arjun గారు మర్చిపోయింటే allu arjun గారు మరి allu arjun అదే మేడం, allu arjun గారు మర్చిపోయారు కాబట్టి allu arjun సంబంధించింది. allu arjun గారు నాకు సంబంధం లేదు, నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది అనుకున్నానంటే అది వాళ్ళకి సంబంధించి. ఇంకోటి మేడం, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న విషయం మేడం, ఆశా గారు, మేము సినిమాలు చూసే టైంలోకి ఇప్పుడు సినిమాలు చూసే టైంకి చాలా డిఫరెన్స్ ఉంది సీరియస్ గా. ఎందుకంటే ఒకానొక టైంలో మెగా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ అంటే మాకు థియేటర్ల దగ్గర బ్యానర్ల ఇష్యూ దగ్గర నుంచి చాలా చాలా తక్కువ స్థాయితో గొడవలు వేసుకునే వాళ్ళం, నెక్స్ట్ రోజు నుంచి మాట్లాడుకునేవాళ్ళం. ఈ రోజు చూడండి, ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు బాలకృష్ణ గారు ఆహా షో లీడ్ చేస్తున్నారు. దానికి బాగా అర్థం చేసుకుని ఆహా ఎవరిది, ఆహా allu arjun, అల్లు అరవింద్ ఫ్యామిలీది. దానికి హోస్ట్ ఎవరు చేస్తున్నారు? బాలకృష్ణ గారు చేస్తున్నారు. మరి ఎవరికి పడట్లేదు? రామ్ చరణ్ ఫ్యామిలీకి పడట్లేదు. మరి నిన్న ఆహా ఫ్యామిలీ, ఆహా మూవీలో, ఆహా షోలో ఒక పక్కేమో అల్లు అరవింద్ సంబంధించినటువంటి కంపెనీలో బాలకృష్ణ గారు హోస్ట్ చేస్తే గెస్ట్ గా రామ్ చరణ్ వెళ్ళారంటే ఇంకా వీళ్ళ మధ్య అండర్స్టాండింగ్ లేదు, వీళ్ళ మధ్య చెడింది, వీళ్ళ మధ్య తేడా కొడుతుంది అని మనం ఎంత మాట్లాడుకున్నా కానీ అది చాలా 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 పొరపాటు అవుతుంది తప్ప అట్ లాస్ట్ వాళ్ళందరూ కూడా ఒకటే. ఈ రోజు ఏమైపోయిందంటే not just
అందుకే సార్ క్లారిటీ ఇమ్మంటున్నాము, ఎవరు మూలాలు మర్చిపోతున్నారో చెప్పండి అంటున్నాము అంతే, అంతకు మించి ఏమనట్లేదు. ఎవరు మర్చిపోతున్నారు?
అంటే ఎవరు మూలాలు మర్చిపోకూడదు అన్నారు అంతే తప్ప మర్చిపోయారు అని చెప్పలేదు. సో మీరందరూ కూడా మూలాలు మర్చిపోకూడదు అని చెప్పారు తప్ప కొంతమంది మర్చిపోయారు అని ఎక్కడ కూడా ఓవరాల్ గా ఆయన మాట్లాడిన స్పీచ్ లో ఎక్కడ కూడా పోయారు అని చెప్పలేదు, పోకూడదు అని చెప్పారు.
పోయారు అని చెప్పలేదు, పోకూడదనే చెప్పారు.
సో
కానీ ఇప్పటి వరకు ఏ సందర్భంలో అని చెప్పండి, ఇప్పుడు చెప్పేటప్పటికి అన్నిసార్లు హైలైట్ చేసేటప్పటికి చిట్టిబాబు గారు ఒక్క నిమిషం,
జనరల్ ఓ
అదే మేడం, అంటే
మీ టర్న్ వస్తుంది, తప్పకుండా మీకు ఛాన్స్ ఇస్తాను, ప్లీజ్ ప్లీజ్ వెయిట్ అండి.
అదే మేడం, ఇప్పుడు గతంలో గత కొద్ది రోజులుగా ఆ డిఫరెంట్ ఆ కాంటెక్స్ట్ పబ్లిక్ లో ఉంది కాబట్టి, ఆ ఇష్యూ పబ్లిక్ లో ఉంది కాబట్టి, లైమ్ లైట్ లో ఉంది కాబట్టి అందరూ కూడా స్ట్రైట్ అవే దాన్ని allu arjun గారికి కనెక్ట్ అయ్యారు.
ఓకే, టికెట్ రేట్లు సంబంధించి ఏంటి?
100.
గత ప్రభుత్వం రేట్లు తగ్గించింది, ఏ విధంగా తగ్గించిందో మనం చూసాం. డిమాండ్ అండ్ సప్లై అంటున్నారు, ఎట్లా?
మేడం, ఇప్పుడు ఎకనామిక్స్ లో డిమాండ్ అనే సప్లై అనే కాన్సెప్ట్ ని pawan kalyan గారు చాలా నీట్ గా అక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. 100% డిమాండ్ ఎవరికి ఉంది? ఇప్పుడు డిమాండ్ ఎవరికి ఉంది? సో డిమాండ్ ఇక్కడ డైరెక్టర్ సైడ్ నుంచి కానీ ప్రొడ్యూసర్ సైడ్ నుంచి మాకు వాళ్ళ సైడ్ నుంచి ఒక డిమాండ్ ఉంది. సో అప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్ గా గవర్నమెంట్ నుంచి ఏమైతుంది అంటే మీ డిమాండ్ ని వాళ్ళు యూజ్ చేసుకుంటారు. ఇది it's a very basic economics principle ఇది. సో అది ఆయన చాలా క్లియర్ గా చెప్పారు. అంటే 18% ఆఫ్ GST కడుతున్నారు, అవన్నీ కూడా గవర్నమెంట్ కి వస్తుంది కాబట్టి మీ సైడ్ నుంచి డిమాండ్ ఉంది కాబట్టి మేము ప్రైస్ పెంచుతున్నాం, దానివల్ల గవర్నమెంట్ అడ్వాంటేజ్ అని చెప్పి నాకు తెలిసి ఇన్ని సంవత్సరాలుగా ఏ పొలిటీషియన్ కూడా బయట వచ్చి అవుట్ అండ్ అవుట్ రైట్ ఇంత స్టేట్మెంట్ ఇవ్వడం మాత్రం చాలా క్లియర్ గా చెప్పడం మాత్రం pawan kalyan గారే నేను తెలియజేసుకుంటాను. ఇంకోటి ఏంటంటే అలా చెప్పకూడదు, అలా మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదని చెప్పి ఎవరన్నా కానీ వితరణంగా వాదిస్తే వాళ్ళు సినిమాలకు సంబంధించిన పెట్టుబడులు పెడుతున్నారా, వాళ్ళు సినిమాలు ఏమన్నా తీసారా, వాళ్ళకి సినిమా గురించి ఏమన్నా అవగాహన ఉందా?
ఇంకో క్లారిటీ కూడా కావాలి మహేష్ గారు, ఇంకో క్లారిటీ కూడా కావాలి. ఏదైతే సినిమా హీరోలు వచ్చి మాకు నమస్కారం చేయాలని అనుకోము, ఆ మీటింగ్లో ఇంకెవరున్నారు, ఎవరు కలిశారు అని చెప్పి అడిగింది, ఎవరిని ఉద్దేశించినది కూడా నాకు క్లారిటీ కావాలి, తెలుసు.